అందరు బాగున్నారా? అందరు బాగుండాలి, అందులో నేను ఉండాలి. కొత్తగా ఎవరైనా మన ఛానల్ చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న గంట సింబల్ టచ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. నేను ఈరోజు ఏం చెప్పాలనుకున్నానంటే ఫ్రెండ్స్, నేను పోయినసారి మా డాక్టర్ గారు కార్ డ్రైవర్ అండి, వాళ్ళ ఆవిడ దుబాయ్ వెళ్ళింది అని చెప్పేసి అని ఇలా వీడియో చేసి పెట్టింది. వేరే అతన్ని పెళ్లి చేసుకుని ఒక వీడియో పెట్టాను కదా, ఆ వీడియోకి కొంతమంది అయితే రెస్పాన్స్ అయ్యారు. అంటే కొంతమంది అలాంటి వాళ్ళు కూడా ఉన్నారు, కష్టపడి కోవిడ్లో పనిచేసే వాళ్ళు కూడా ఉన్నారు అని చెప్పేసి అని ఒక ఇద్దరు అక్కలైతే నాకు కామెంట్ చేశారు. ఒక అక్క అయితే మాత్రం ఏమని పెట్టిందంటే, ఏంటి ఫ్యామిలీ కోసం చాలా కష్టపడే వాళ్ళు కూడా ఉన్నారు అని పెట్టింది. అది ఓకే. తర్వాత వేరే అక్క వచ్చేసి ఇండియాలో ఉండే వాళ్ళకి పని బాట ఏమి ఉండదా, ఏంటి పని బాట ఏమి ఉండదా, కోవిడ్కి వచ్చిన వాళ్ళ మీదే పడి సస్తుంటారు అందరూ, మళ్ళీ ఆడోళ్ళేను, ఆడోళ్ళకి ఆడోళ్ళే శత్రువులు, ఆ పెద్దోళ్ళు ఊరికే అనలేదని ఒక ఆమె కామెంట్ పెట్టిందండి. నాకు ఇన్స్టాగ్రామ్లో పెట్టింది, తర్వాత వచ్చేసి వీడియోలో కూడా పెట్టినట్టుంది చూడండి. అయితే నేను అక్కకి ఏం చెప్పాలనుకుంటున్నానంటే, ఇండియాలో ఉండా, అమెరికాలో ఉండా, దుబాయ్లో ఉండా, ఎక్కడ అడవిల్లో ఉండా, ఒక జంతువును కానీ ఒక మనిషిని కానీ ఏదైనా సరే, జంతువులైనా మనుషులైనా ఆడ మగ రెండు వర్గాలనే ఉంటాయి. ఇప్పుడు జంతువులు, ఇప్పుడు సపోజ్ చెప్తున్నానండి, పాములు ఉండే, పాములు కూడా ఆడపాము మగపాము అనేది ఉంటుంది. తొండలు ఉండే, తొండలో కూడా ఆడతొండ మగ తొండ ఉంటాయి. ఉంటేనే అవి పిల్లల్ని అనేది మళ్ళీ కలుగుతూ ఉంటాయి అన్నమాట. ప్రతి జంతువులో కూడా ఆడ మగ రెండు వర్గాలనే ఖచ్చితంగా ఉంటాయి. అలాగే మనుషుల్లో కూడా ఆడ మగ అనేది ఖచ్చితంగా ఉంటేనే పిల్లలు అనేది ఉత్పత్తి అయ్యేది ఒకటి. రెండోది వచ్చేసి ఆ ఫ్యామిలీ అనేది ముందుకి పోద్దనమాట. జనాభా లెక్క కూడా పెరుగుతూ ఉంటుంది, ఒక ఫ్యామిలీ అనేది ముందుకు వెళ్తూ ఉంటుంది. అదొకటి. నేను ఎందుకు ఇలా చెప్తున్నానంటే, ఆడోళ్ళకి ఆడోళ్ళే శత్రువులు అని చెప్పేసి అని అంది. మన అంటే ఎక్కడైనా ఏ జంతువైనా, ఇప్పుడు సపోజ్ పామే ఉంది చూడండి, పాము అంట పిల్లల్ని కన్న తర్వాత తన పిల్లల్ని తనే తలకాయలు కొరికేస్తుందంట. పాము తన పిల్లల్ని తను చంపుకుంటుంది, కానీ పక్కన వాళ్ళు వస్తే ఒప్పుకోదు. అర్థమైందా? అది దేవుడు ఆ పాముకు పెట్టిన శాపం అనుకోవాలి మనం. మళ్ళీ అలాగనే తన గుడ్డులు జోలిపోండి, పాము గుడ్లు అంటే పాము పిల్లలు చేయకముందు గుడ్డులు జోలిపో, అది ఊరుకోదు.
అలాగే ఏ జంతువైనా ఎక్కడ దాకా ఎందుకండి, కోడి అది ఒక గంపిడి పిల్లల్ని పెట్టిద్ది కోడి. ఆ గద్ద, కాకి కానీ గద్ద కానీ పిల్లల కోసం తనకలాడుతుంటే తన ప్రాణాలు అడ్డమేసైనా బిడ్డల కోసం అయ్యి అది పోరాడుతూనే ఉంటుంది. మనం చాలా వీడియోలో చూసాము. ఒక వీడియోలో అయితే కోడి ఆ పాముకే బలైపోయింది, తన బిడ్డలను కాపాడుకుంది. చూసారా? ఒక జంతువే తన బిడ్డల కోసం తను అంత పోరాడుతుంటే వాటికి మళ్ళీ మాటలు రావు, సరిగా మేత ఉండదు. మనం ఎవరన్నా జాలి దలి వేస్తేనే మేత వాటికి. అలాంటియే బిడ్డల మీద అంత ప్రేమ చూపిస్తుంటే మనకు మాటలు వచ్చు, మనం పని చేసుకుంటున్నాం, సంపాదించుకుంటున్నాం, అన్నీ చేసుకుంటున్నాం. కానీ మనకెందుకు బిడ్డల మీద ప్రేమ ఉండలేదు? ఎందుకు ఒక తల్లి ఇంత కసాయిగా ప్రవర్తిస్తుంది? ఏమంటారంటే ఇది కొంతమంది అంటారు మానసికం జబ్బు, ఆమె మానసికం పరిస్థితి బాగలేదు. మానసికం లేదు, తొక్క లేదు, తోటకూర కట్ట లేదండి. ఒళ్ళు బలిసి, నేనైతే ఇదే చెప్తా, ఒళ్ళు బలిసి. ఇంకోటి ఏందో చెప్పనా, కొంతమంది అంటున్నారు మా ఆయన దగ్గర సుఖం లేదండి, నాకు మా ఆయన దగ్గర సుఖం లేదు, మా ఆయన గురించి అసలు మీకేం తెలుసు అని. నీ మొగుడు దగ్గర సుఖం లేదనుకో, ఒకవేళ వాడు తేడాగాడే అనుకో, చెప్తున్నా, లోకంలో మగోళ్ళేం గొడ్డు బాలేదు. ఏదో ఒక మగోడిని నమ్ముకో. ఒక బిడ్డకి జలంని ఇస్తున్నావు నువ్వు, ఇచ్చినప్పుడు ఆ బిడ్డ కోసమయ్యి నువ్వు బతకాలి. ఇప్పుడు వాడు తేడాగడ నిన్ను చేసుకున్న తర్వాత తెలిసింది, ఏ పక్కనోడు పరిచయం అయిన తర్వాతనే వాడు తేడాగడని నువ్వు చెప్తున్నావు. పెళ్ళి ఇన్ని సంవత్సరాల మించి మరి నీ మొగుడు తేడాగడని ఎందుకు చెప్పట్లేదు నువ్వు? పక్కనోడు వచ్చి రాగానే నీ జీవితంలోకి మొగుడు తేడాగాడు, మొగుడు చక్కాగాడని మాట్లాడుతున్నావే నువ్వు. నువ్వు అసలు ఆడదానివేనా? మళ్ళీ ఆడోళ్ళకి ఆడోళ్ళే శత్రువులంట. ఏం చేసావు? నేమంత ఘనకారం చేసావనమ్మా? నువ్వేమన్నా కోట్లు కోట్లు సంపాదించుకుంటున్నావనే నీకు శత్రువులు అయ్యింది? లేకపోతే నువ్వు పెద్ద పెద్ద బిల్డింగులు కట్టావనే నీకు శత్రువులు అయింది? నువ్వే నాకు సపోర్టుగా మాట్లాడుతున్నావు. కానీ ఫ్రెండ్స్, నేను ఒకటే చెప్తున్నాను, నేను అందరినీ అంటలేదు. నేను పోయిన వీడియోలో కూడా చెప్పాను అనమాట. ఆడవాళ్ళు చాలామంది వేరే దేశాలు వెళ్ళి కష్టపడే వాళ్ళు ఉన్నారు, కష్టపడి ప్రాణాలు వదిలేసిన వాళ్ళు కూడా ఉన్నారు. మన ఇండియాలో కూడా నేను చెప్తున్నాను కదా, ఆర్మీ భర్త చనిపోతే ఏదో చిన్న జాబ్ చేసుకుంటా, తన గుర్తుగా తన పిల్లలను చూసుకుంటా, జీవితం ఇంకింతే, నా బిడ్డలే నా జీవితం అనుకున్న పుణ్య స్త్రీ కూడా మన భూమి మీద ఉంది. అలాగే నేను చాలామందిని చూశాను ఫ్రెండ్స్, భర్త నడవలేని స్థితిలో ఉంటే భార్య భర్తని ఎత్తుకొని కుర్చీలో కూర్చోబెట్టడం, కుర్చీలో లాగటం, ఆ భార్య కష్టపడి ఆ భర్తని మంచంలో ఉండ భర్తను కూడా లాక్కొచ్చిన పుణ్య స్త్రీ కూడా ఉంది. అలాంటి వాళ్ళు ఉండబట్టి ఈ భూమి అనేది ఇంకా బతుకుతుంది. నేను అలాంటి ఆడవాళ్ళ గురించి ఏ రోజు కూడా నేను కించపరిచి కానీ తప్పుగా కానీ మాట్లాడి ఎరగను. కానీ నేను అనేది ఎలా అంటే ఇలాంటి బేవారసమ్ముండల్నే పనికని చెప్పేసి అని వెళ్ళి అక్కడ ఒకరిని తగులుకొని వాడి కోసం బిడ్డల్ని వదిలేసి భర్తను చంపేసి ఇలాంటి బేవారసమ్ముండల గురించే నేను మాట్లాడేది. అదేమంటే ఆడదానికి ఆడదే శత్రువు అంటే నువ్వేమన్నా కోట్లు సంపాదించుకొని పైల్లోకి వస్తే అప్పుడు నీ గురించి చెప్తే నేనేం తప్పు చేశానని నువ్వు నా గురించి చెప్పావు అని అంటే సరిపోద్ది. నువ్వు చేసిందే లకోటి పని, లంబడదానే అనకూడదు. కానీ మళ్ళీ వాళ్ళు వస్తారు తగాదకి. అలాంటి దానివి నువ్వు నేను నీ గురించి మాట్లాడానని చెప్పేసి నీకు అంత మండిందా? మండి వాళ్ళ చేత వీళ్ళ చేత నాకు కామెంట్ పెట్టిస్తా. ఇన్స్టాగ్రామ్లో ఏమని పెట్టేస్తున్నావు? నిజంగా చెప్తున్నాను ఫ్రెండ్స్, ఇన్స్టాగ్రామ్లో ప్రైవేట్ అకౌంట్కి మరి బీభత్సంగా పెట్టిస్తుంది అది. కొన్ని నేను చూపించుకోలేనివి కూడా పెట్టిస్తుంది అనమాట. నీకు అంత దమ్ము ధైర్యం ఉంటే ఢీ కొట్టవే ఎదురుగొచ్చి, అంతేగాని చేతగాని ముండల్లాగా మాట్లాడి మాకు. ఎందుకంటే ఫ్రెండ్స్, నేను చేసిన వీడియో అది ఇట్ట చేసింది ఆ బేవరసమ్ముండ, దాని ఫోటో కూడా పెడతాను అని చెప్పేసి అని అన్నాను కదా ఫ్రెండ్స్. దానికి ఎవరో నా వీడియో అయితే ఖచ్చితంగా ఇద్దరు ముగ్గురు అయితే దీనికి నాకు ఏమంటారు కామెంట్ అయితే పెట్టారు, కోవిడ్లో పనిచేసే వాళ్ళే. మరి అది చూసిందో లేకపోతే దానికి ఎవరన్నా పెట్టారేమో తెలియదు కానీ నా అంతు తెలిసిద్దంట. నా చివర జుట్టు జడ, ఆ జడానికి మళ్ళీ జుట్టు ఏక కూడా బేకలేవు నువ్వు, అర్థమైందా? నేను నీలాంటి వాళ్ళని చాలామందిని చూశాను. నేను నీ ఫోటో పెట్టకూడదు అనుకున్నా, ఆడపిల్ల ఫోటో పెట్టకూడదు అని చెప్పేసి అని. ఎందుకంటే వాడు బాధల్లో ఉన్నాడు, వాడు ఎంత బాధపడుతున్నాడో తెలుసా? ఇద్దరు పిల్లలు, పసిపిల్లలు వాళ్ళు. నేను పెడితే మళ్ళీ ఆహా పలానోడు పెళ్ళాము అని పాపం వాడిని ఎక్కడ అంటారేమో అని చెప్పేసి అని, అందుకని నేను పెట్టలేకపోయాను. లేకపోతే నువ్వు నీ లవర్ తాళి కట్టుకునేది నువ్వు వీడియో వదిలేవు కదా, వాడి ఫోన్లో ఉంది, పెట్టేదాన్నే. కానీ వాడు ఎక్కడ బాధపడతాడో అని చెప్పేసి అని వాడి కోసమయ్యి తను బాధపడకూడదు, ఇప్పటికే చాలా కుంగిపోయాడు అని చెప్పేసి అని పెట్టలేదన్నమాట. లేకపోతే నీ వీడియో పెట్టడానికి నాకు పెద్ద ఇదేం కాదు, లేకపోతే నువ్వేదో పీగుతావు లాగుతావని కాదే, నీలాంటి వాళ్ళని చాలా పందుల్ని ఏనుగుల్ని ఇది లేకుండా చేశానన్నమాట. అలాంటిది నువ్వే అంత కోనగేసా గొట్టం, నువ్వేదో పెద్ద అక్కడికి పోయి పిల్లలు, వాడు ఎంత అప్పు చేసి తను ఆ అబ్బాయి ఎంత అప్పు చేసి నిన్ను పంపించాడు బేవర్సమ్ముండా. నువ్వు అక్కడికి వెళ్ళి నేను పెళ్ళి చేసుకున్నాను, నా మొగుడు తేడాగడ, నీ మొగుడు తేడాగడైతే పిల్లలు ఎట్ట పుట్టారే, పిల్లలు ఎట్ట పుట్టారు? ఇప్పుడు దుబాయ్ పోయిన తర్వాత నీ మొగుడు తేడాగాడని తెలిసిందా? అక్కడ పొడుగు పొడుగు పెట్టించుకుంటున్నా.
చెప్పు, ఎంత తప్పది? ఒకవేళ నీకు గిట్టలేదా, నువ్వు అసలు వచ్చేసే ఇండియా వచ్చేసి నీకు నాకు పడదు, ఇదిగో నా బిడ్డలు నాకు, నేను బిడ్డలు. అప్పుడు తప్పు చేసావు నువ్వు, నీకు ఇష్టమైంది నువ్వు చేసావు, మరి నీ బిడ్డలు నువ్వు తీసుకెళ్ళి. మగ మనిషి ఎలా పెంచుతాడు బిడ్డల్ని చెప్పు, ఎలా? ఇప్పుడు నువ్వేమో ఏమే చెప్పుకోవాలంటేనే అసలు నాకే అసహ్యంగా ఉంది. నీకేమో ఆడదానికేమో మగోడు కావాలి, మరి మగోడికి ఆడదక్కర్లేదా? నువ్వేమో బిడ్డలను వదిలేసి ఎంజాయ్ చేయాలి, వాడేమో బిడ్డలను కనిపెట్టుకొని కుంగిపోతూ ఉండాలి. ఇది ఎక్కడ న్యాయం? నీకు న్యాయం అనిపిస్తుందా? అంటే నవమాసాలు మోసి కానీ నీకు డెలివరీ టైంలో వాడే బ్లడ్ ఇచ్చింది నీకు, అది మర్చిపోయావా? నీకు బ్లడ్ ఇచ్చి నిన్ను అంతగా ఇచ్చేసి మళ్ళీ నీ గర్భసంచి ఏదో ప్రాబ్లం అంటే తీయకుండా వాడు ఎంతో ఖర్చు పెట్టి ఎంత చూపిస్తే నువ్వు ఈరోజు నాకు ఈ నా మొగుడు తేడాగాడండి, కొద్దిగా కొద్దిగా తేడాగాడైతే పిల్లలు ఎట్ట పుట్టారు? అసలు తేడాగాళ్ళలో కొద్దిగా బద్దిగా ఉంటుందా? ఏందంటే నీకు అడ్డంగా బలిసి నిలువుగా బలిసి నీకు బాగా దిట్టంగా పెట్టేవాడు దొరకల అంతే. వాడేందంటే కష్టపడి కూడా వాడు నీ కోసమయ్యి రేత్రి పగులు పనిచేసి నా భార్య బాగుండాలి, నా బిడ్డలు బాగుండాలి కష్టపడి ఓటీలు కూడా చేశాడు కదా నీ దినం చెయ్య నీ కోసం. వాడు ఎంత కష్టపడ్డాడు వాడు, ఆ ఇల్లు తెలియదా నీకు? ఇప్పుడు నువ్వు పోయావే ఒకడు ఈరుడు సూర్యుడు దొరికారని, వాడికంటే తేడాగాడా వీడు? అసలు వాడు మొహం చూసావా ఎట్టుందో? చిట్టుముట్టి వాడు ఉండట్టుండాడు కదా, దొంగోళ్ళు పట్టేవాళ్ళలాగా, వాడు ఏడ దొంగతనం చేసుకునేవాళ్ళలాగా. వాడు ఏమైనా నీ అందాన్ని చూసి వచ్చాడు అనుకుంటున్నావా? కాదు, నువ్వేం పెద్ద రంభవి అందగత్తివి కాదు. వాడు వచ్చింది దేనికంటే కేవలం కోవేట్లో ఉన్న రోజులు ఇది పెళ్ళి, ఇది డబ్బులు సంపాదిస్తుంది, ఆ డబ్బులు మనకి వస్తాయి దీన్ని దువ్వితే అని చెప్పేసి అని వాడు తగులుకున్నాడు నిన్ను. అంతేగాని నువ్వేదో పెద్ద రంభవి, ఏ కోవేటికి పెద్ద అందగత్తివి నువ్వు, ఇండియాకి సూర కర్ణవి అని కాదు నిన్ను వాళ్ళు నిన్ను పెళ్లి చేసుకున్నాడు. ఒకటి చెప్తున్నా నేను అసలుకి ఈ కోవేటికి వెళ్ళిన ఆడమండలకి కొంతమందికేనండి, అందరికీ కాదు, తాళి కట్టించుకుంటున్నారు, తప్పు చేస్తున్నారు, పెట్టించుకుంటున్నారు, బాగానే ఉంది. మరి ఎందుకు మళ్ళీ వీడియోలు తీసి పెట్టడం? చేసే మొండలు తప్పు చేస్తున్నారు, చేసి సైలెంట్గా ఇంటికి వచ్చి మళ్ళీ భార్య పిల్లలు భర్త అని చూసుకోకుండా ఏ కాడ మళ్ళీ వీడియోలు తీసి ఎందుకు పెడుతున్నారు నాకు అర్థం కావట్లేదు. ఇక్కడ అంటే కోవిడ్ వచ్చే వీడియోలు ఇండియాలో చూడలేరనే, లేకపోతే చూసి వాళ్ళు మేము ఈ లోపు మేము ఇక్కడ మా కోరికలన్నీ తీర్చుకొని మేము వచ్చేలోపు వీళ్ళు చచ్చిపోతారులే కుసించి కుళ్ళి చచ్చిపోతారనే, లేకపోతే ఇక్కడ ఉండోళ్ళు అక్కడికి వచ్చి ఏం పీకలేరనా, ఇప్పుడు ఇండియా నుంచి అక్కడికి రాలేరనే మీ ధీమా, లేకపోతే అక్కడికి వచ్చి ఏం పీకలేరులనే? అంత బలుపు ఆడదానికి పనికిరాదు, మగోడుకుండా పనికొచ్చిద్దేమో కానీ ఆడదానికి అంత బలుపు ఉండకూడదు, అర్థమైందా? ఉండాలి ఎంతో అంత.
నీకు సరే నువ్వు వండలేకపోయావు, ఉప్పు కారం తింటున్నావు, పెద్ద ఇంద్రజావు కదా నువ్వు, అందగత్తివి కదా, ఉప్పు కారం తింటున్నావు, సరే వండలేకపోయావు, తప్పు చేసావు. తప్పు చేసిన దాన్ని నువ్వు అమ్మ నలుగురికి తెలియకూడదు, నా భర్తకు తెలిస్తే నా భర్త ప్రాణం పోద్దేమో, నేను ఈ ఏదో పని చేస్తున్నాను కదా అని సీక్రెట్గా చేసుకోవాల్సింది బానిచ్చేసి పెద్ద ఏందో నేనేదో పెద్ద అందగత్తిని, అసలు నేను ఎన్నో షూటింగుల్లో మంచి ఫేమస్ అయిన దాన్ని, అసలు నాకు నన్ను మించిన అందగత్తి లేదని ఎండిపోయిన నక్క మొహం దానా, అసలు నీ పెదాలు చూస్తే వాడికి ఎట్ట ముద్దు పెట్టుకోవాలనిపించిందో నాకు తెలియలేదు. వీడియోలు ఆ రకంగా ముద్దులు పెట్టుకుంటున్నారు, పంది ముట్టు ఒకటి వేసుకొని. మేము ఎప్పుడు అంటుంటాం వాడిని, అరే నీకు ఇది ఎట్ట నచ్చిందిరా బాబు పంది ముట్టు వేసుకొని, అసలు ఏంటంటే మా పెద్దోళ్ళు చేశారక్క, నాకేం తెలుసు అక్క, పెద్దోళ్ళు చూసి చేశారు చేసుకున్నాను అని. నిన్ను చూస్తే అసలు ఆడవాళ్ళకే వాంతి వచ్చింది కదే, అలాంటోడు కూడా వాడు బ్రహ్మాండంగా అసలు నిన్ను ఒక దేవతను చూసుకున్నట్టు కొలిచాడు కదే. అలాంటిది నువ్వు వాడినేనా మోసం చేయాల్సింది? ఇప్పుడు ఈడు పెడుతున్నాడు ఎంత పొడుగునా, 4 రోజులు ఆగు అమ్మా, ఇప్పుడేగా బులపాటం, 4 రోజులు ఆగితే ఆ బులపాటం కూడా తీరిద్ది. ఇప్పుడు నువ్వు నీ ఫ్యామిలీని వదులుకున్నట్టు వాడు కూడా వాడి ఫ్యామిలీని వదులుకోవాలి కదా. మరి వాడి పెళ్ళాం పిల్లలు బాగానే ఉన్నారు కదా. వాడు 4 రోజులు ఇండియాకు వస్తున్నాడంటే వచ్చిన తర్వాత అప్పుడు వాడు కూడా ఏడే సెటిల్ అయిపోతే మళ్ళీ నువ్వు ఇంకొకటి చేత తాళి కట్టించుకోవాలి అక్కడ. ఇప్పుడు అంటే ఇప్పుడు అక్కడ ఉండోడు ఇక్కడికి వస్తున్నాడు కదా, మరి నీ బులపాటం అనగదు కదా, మళ్ళీ వీడు ఇక్కడికి వచ్చాడు కాబట్టి నువ్వు మళ్ళీ అక్కడ వేరే వాళ్ళ చేత తాళి కట్టించుకోవాలి. ఎన్ని తాళి కట్టించుకుంటావు నా తల్లే? ఈ మొండలు సంపాదించుకోవటానికి కొంతమంది, నేను మళ్ళీ మళ్ళీ అంటున్నా, కొంతమందే, అందరూ ఆడవాళ్ళు కాదండి. ఫ్యామిలీ కోసం కష్టపడే ఆడవాళ్ళు కూడా ఉన్నారు. బిడ్డల్నే నమ్ముకొని నా బిడ్డలు బాగుండాలి, నా జీవితం జరిగినట్టు నా బిడ్డల జీవితం జరగకూడదు అనుకొని కష్టపడేవాళ్ళు, ఆ యజమానులు ఎంత కష్టపెట్టినా కష్టాన్ని ఇచ్చేసేవాళ్ళు ఉన్నారు, లేరని నేను చెప్పనండి. అలాంటి వాళ్ళ జోలికి అస్సలు నేను రావట్లేదండి. నేను వస్తుంది ఇలాంటి బేవర్సా వాళ్ళ జోలేనండి. నేను చాలామందిని చూశాను, కాకపోతే వాళ్ళు మనకు ముక్కు మొహం తెలియదు కాబట్టి వాళ్ళ గురించి చెప్పాల్సినంత అవసరం నాకు రాలేదండి. కాకపోతే ఇదేంటంటే నా కళ్ళారా నేను చూసింది మా డైవర్ది కాబట్టి ఖచ్చితంగా నేను చెప్పాల్సింది ఉంది కాబట్టి నేను మామూలుగా ఆ రోజు ఇలా చేసింది అని చెప్పేసి అని వాడి బాధ చూడలేక నేను మళ్ళీ వాడిని అడిగే వీడియో పెట్టా. అరే ఇట్ట పెట్టొచ్చా అంటే ఇది ఒక నలుగురు చూస్తే నలుగురికైనా పనికి వస్తుంది కదా అంటే వాడేమన్నాడు, అక్క పెట్టక్క అని చెప్పేసి అని అన్నాడు. వాడిని అడిగి నేను పెట్టా వీడియో. పెట్టినందుకు నాకు నువ్వు వేరే వాళ్ళ చేత ఇన్స్టాగ్రామ్లోకి వచ్చేసి కామెంట్ పెట్టేయటం, ఇన్స్టాగ్రామ్లో కానీ యూట్యూబ్లో కానీ వస్తే బేవర్సముండా ఎక్కడా కూడా వల్లగరగా ఎక్కడ మాట్లాడినట్టు కానీ ఎక్కడ చేసినట్టు కానీ, అంటే నన్ను అన్న వాళ్ళని నేను అన్నాను, కానీ ఎక్కడ ఎక్స్పోజింగ్లో కానీ ఏమి ఒక్క వీడియో చూపివే నాకు బేవర్సముండా నువ్వు చూపి.
మొగుణ్ణి వదిలేసి ఎక్కడో పోయి కోవేట్లో పని చేసుకుంటున్నానని చెప్పేసి అని ఎక్కడికో పోయి నువ్వు బిడ్డల్ని, భర్తని, అత్తని, మావని, తల్లి దండ్రుల్ని అందరిని రా, నీ తల్లి నిన్ను పగలగొస్తానంటుందిలే. అందరి తల్లులు ఒకళ్ళలాగా ఉంటారు కానీ కొంతమంది తల్లులు ఉంటారు మహా తల్లులు, రెండు చేతులు దండం పెట్టవచ్చు. కానీ నీ తల్లి అలాంటిది కదా, మంచిదని అనుకుంటున్నాను నేను. ఎందుకంటే అది రావాలి, దాన్ని ఉప్పు కారం కోసి నేనేనమ్మా, నా అల్లుడు దేవుడు అమ్మా, నా అల్లుడిని మోసం చేసిందమ్మా అదని నీ తల్లే చెప్తుంది కదే. సిగ్గు శరం లేని ముండ. ఇంకా నీది ఒక బతుకన్నట్టు నువ్వు ఇంకా ఏంది ఇంకా వీడియోలు పెడతా, ఏం పీక్కుంటారో పీక్కోండి. మేమిద్దరం ఇంకా ప్రైవేట్గా ఉండే వీడియోలు కూడా పెడతాను. పెట్టవే నువ్వు, ప్రైవేట్గా ఉండే వీడియోలు పెట్టు, నువ్వు అక్కడ ఫేమస్ చేసుకో, నేను ఇక్కడ చేస్తా నిన్ను. ఎందుకంటే నువ్వు ఇండియాకు వచ్చిన తర్వాత కూడా, ఇప్పుడు కోవేట్లో వాడు ఒక్కడే, ఇండియాకు వచ్చిన తర్వాత కూడా నిన్ను చూసి, నీ అందాన్ని చూసి, నీ బరి పెదాలను చూసి, నీ చక్కనైన చొక్కదనం చూసి జనం అందరూ కూడా, అందరు మొగుళ్ళు కూడా అందరి పిల్లల్ని వదిలేసి నాకు ఈ అందగత్తె కావాలి, ఈ అందగత్తె లేకపోతే నేను బతకలేను అనేదాకా నీ వీడియో బాగా పెడతా. పెట్టు, నువ్వు ప్రైవేట్గా ఉన్న వీడియోలే పెట్టాలి నాకు. నువ్వు వీడియోలు పెడితే అది నీ ఇష్టం, బట్టలు ఉంచుకొని పెడతావా బట్టలు లేకుండా పెడతావా అనేది నీ ఇష్టం అనుకో, నేను అది దాని గురించి మాట్లాడకూడదు. నువ్వే వీడియో పెట్టినా ఆ వీడియో నేను యూట్యూబ్లో పెట్టకపోతే బాగా నేను చూస్తుండు మరి నువ్వు ఇంకా కాసుకో మరి. నువ్వు పెట్టాలి, నేను పెట్టాలి. నీకు దమ్ముంటే నిజంగా నీ అబ్బా ఒక్కడేనైతే పెట్టవే. ఫ్రెండ్స్, మీరు అనుకోవచ్చు నీకెందుకు అక్క ఇంత ఇది అని. నేను ఎందుకు అంటున్నానంటే ఫ్రెండ్స్, నేను ఫస్ట్లో బావ బామ్మర్దని వీడియో చేశాను, మీకు గుర్తుందా? ఫస్ట్లో చేశాను. చేసిన తర్వాత దానికి మా వాళ్ళు కొంతమంది రియాక్షన్ అయ్యి వాళ్ళకి నాకు గొడవలు వచ్చేసి, వాళ్ళు నాకు బ్యాడ్గా కామెంట్ పెట్టేసి, నేను బ్యాడ్గా, ఇప్పుడు కూడా ఉండి ఆ కామెంట్ డిలీట్ కూడా చేయలేదు, కొన్ని ఉండి చూడండి. బావా బామ్మర్ది అనే వీడియో ఎవరైనా చూడకపోతే చూడండి వెళ్ళి. అప్పుడు వాళ్ళు నాకు కొద్దిగా, అంటే మా బంధువులే నాకు కొద్దిగా ఏంటంటే బావ బామ్మర్దులు అన్నాను కదా, మా నాన్నోళ్ళు ఏం చేశారని వాళ్ళు, మీ నాన్నోళ్ళు ఏం చేశారని నేను కొద్దిగా మా అంటే ఎదురు అదన అయిందనమాట. మీరు ఆ వీడియోలు కూడా చూసుంటారు. అయితే అప్పుడు అలా కామెంట్ వాళ్ళు బ్యాడ్గా పెట్టారని చెప్పేసి అని, నువ్వెంత మంచిదానివైతే నీకు ఇలా ఎందుకు పెడతారు అని చెప్పేసి అని నాకు ఇన్స్టాగ్రామ్లోకి వచ్చేసి ప్రైవేట్ అకౌంట్లో ఇది అమ్మ నా బూతులు పెట్టింది ఫ్రెండ్స్, వాయిస్ రికార్డింగు అమ్మ నా బూతులు పెట్టింది. నేను అంటే నాకు యూట్యూబ్లో అయితే స్క్రీన్ షాట్ తీసి పెడతా, ఇన్స్టాగ్రామ్లో వాయిస్ రికార్డింగు ఎట్ట తీసి పెట్టాలో నాకు వాస్తవంగా తెలియదు. మీరు అనుకోవచ్చు అక్క అన్నయ్య ఉన్నాడు కదా తీసి చూపిండని. నేను ఈ వాయిస్ రికార్డింగు మా వారికి వినిపిస్తే నాకే వామిస్తాడు. ఎందుకంటే నీకెందుకు ఏంట మళ్ళీ యూట్యూబ్ వద్దు అని అంటాడేమోనని ఒక బాధతోటి నేను మా వారికి చెప్పలేకపోయానన్నమాట. దానికి సమాధానం నేనే చెప్తా.